శరీరానికి లోబడుతున్నాము, శరీర ఆశకి లోబడుతున్నాము. అలాగే జీవపు డంబానికి, నేత్రాశకి. నేత్రాశ అంటే కంటికి కనబడేది మనం ఆశిస్తున్నాము, దానికి లోబడుతున్నాము. జీవపు డంబము మనకి అహంకారము, డబ్బు, అధికారము, వీటన్నిటికీ లోబడుతున్నాము. శరీరానికి కావలసిన వాటి శరీర శరీరానికి కావలసిన వాటి వాటి గురించి మనం పరుగెడుతూ దానికి లోబడుతున్నాము. శరీరాశ, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని మీ శరీరముల గురించి చింతింపకుడు చింతింపకుడే అన్నాడు కదా. అందుకే శరీరాశకి మనము లోబడుతున్నాము. ఇవన్నీ అపవాది మనుషుల మీద విసురుతున్న మూడు బాణాలండి. అపవాది మనుషుల మీద ప్రతి వారి మీద విసురుతున్న మూడు బాణాలు ఏంటంటే ఇవి? శరీరాశ ఒకటి, నేత్రాశ రెండు, మూడవది జీవపు డంబము. వీటికి పడని వ్యక్తి ఎవరూ లేరండి. ఆదాము మొదలుకొని నేటి వరకు యేసుక్రీస్తు వచ్చే వరకు ఈ మూడు బాణాలకి ఏదో ఒక బాణానికి పడాల్సిందే. ఎందుకంటే నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని రాయబడింది. కానీ యేసుక్రీస్తు తప్ప అందరూ దీనికి లోబడ్డారు. యేసుక్రీస్తు మాత్రము వీటిని జయించాడు. అందుకే ఆయన జయశాలిగా పిలువబడ్డాడు. అర్థమవుతుందండి నేను చెప్పిన మాటలు?